జై శ్రీమన్నారాయణ. మన గోశాలలో కట్టెలు తయారు చేస్తున్నారు. ఒక శుభవార్త ఏంటంటే యాది యాదగిరిగుట్ట దేవస్థానం వాళ్ళు, యాదాద్రి దేవస్థానం వాళ్ళు మన గోశాలకు వస్తున్నారు ఈ రెండు మూడు రోజుల్లో. ఒక అద్భుతం అనమాట. వారి పరివారం అంతా కూడా మన గోశాలకు వస్తూ ఉన్నారు. వారికి సమిధలు, హోమాలకు సమిధలు కావాలంటున్నారు, అందుకని వస్తున్నారు. ఒక అద్భుతమైన ఘట్టం అది. అందరికీ తెలుస్తాం, నేను అందరికీ వీడియో కూడా పెడతాం. ఇంత ఫాస్ట్ చేస్తుంది మనం, ఇలా వేస్తారు. జై శ్రీమన్నారాయణ.